అందరికీ నమస్తే అండి. దసరా నవరాత్రుల సందర్భంగా మరియు బతుకమ్మ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. మొదటగా దసరా నవరాత్రుల గురించి తెలుసుకుందాం. నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి దేవిని పూజిస్తారు. శైలపుత్రి అంటే అర్థం, శైలం అంటే పర్వతం, పుత్రి అంటే కూతురు అని. పార్వతీదేవికి మరో అవతారం అని కూడా అంటారు. ఈరోజు కలశ స్థాపన చేసి శైలపుత్రి దేవిని ఆహ్వానించి ఆరాధిస్తారు. ఆమెను నందిని అని కూడా పిలుస్తారు. ఆమె వాహనం ఎద్దు. చేతిలో త్రిశూలం, కమలం కూడా ఉంటాయి. ఈరోజు నెయ్యిని నైవేద్యంగా పెడతారు. ఇది మనకు ఆరోగ్యాన్ని, బలాన్ని ఇస్తుంది అంటారు. ఆమె శక్తి స్వరూపిణి, ప్రకృతిలో భూమాతను సూచించే అమ్మవారు. ఈ రోజు నుండి అమ్మవారు తొమ్మిది అవతారాలను ఆరాధించడం మొదలు పెడతారు. ఇంకా రెండో విషయం బతుకమ్మను గురించి తెలుసుకుందాం. అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ అని తెలుసండి. ఇది మొట్టమొదటి పండుగ, అంటే నవరాత్రుల్లో మొట్టమొదటి ఎంగిలి బతుకమ్మ గురించి తెలుసుకుందాం. బతుకమ్మ అనేది మన తెలంగాణ స్త్రీల ఆత్మను ప్రతిబింబించే పండుగ. కానీ దీని వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంది. ఆ అర్థం ఏంటంటే, బతుకమ్మ అంటే బతుకు అమ్మ అని, జీవాన్ని మన కాపాడే తల్లి. ఈ పండుగలో ఉపయోగించే పూలు ఔషధ గుణాలు కలిగినవి. ఇవి ప్రకృతికి మనం ఇచ్చే వందనాలు. ఈ పండుగ స్త్రీ శక్తిని ఆరాధించే పండుగ. ప్రతి పూలలో చూడండి, ఒక్కొక్క ప్రత్యేకతను సూచిస్తుంది. ప్రతి ఒక్కరూ స్త్రీలందరూ కలిసి పాడడం, ఆడడం సమాజంలో ఐక్యతను సూచిస్తుంది. బతుకమ్మ ప్రకృతిలో ఏకత్వం, ఆత్మలో అనుబంధం, సమాజంలో ఐక్యత నేర్పుతుంది. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క టాపిక్ మీకు నచ్చి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.